గుర్తు గుర్తుంచుకో. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! గుర్తు గుర్తుంచుకో. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై సత్యం! జై సత్యం! నాయకత్వం! నాయకత్వం! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై సత్యం! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
వెనక పోతాను రాదన్న, ముందు పోతాను.
5వ డివిజన్లో మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిలబెట్టిన మన ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ గారికి, అలాగే మా పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ గారి సూచనల మేరకు మేము ఈరోజు 5వ డివిజన్లో ఇంటింట ప్రచారము చేయడము జరుగుతున్నది. మా మహిళా అధ్యక్షురాళ్ళు ప్లస్ మా కార్యకర్తలు, ముఖ్య నాయకులతో కలిసి మా డివిజన్ మొత్తం ఇంటింట ప్రచారము చేస్తూ కారు గుర్తుకు ఓటేయాలని ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. కావున ఎల్లుండి జరిగే కార్యక్రమానికి ఇళ్లకెళ్ళి అధిక సంఖ్యలో వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.